హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ParshuRam Nagam. ఇదే మా high school. 2002-3 8th class, 3 to 4 9th, 4 to 5 10th class ఇది. మేము ఫస్ట్ ఇక్కడ 8th class చేసుకున్నాం. మా ఊరు పక్కన ఇక్కడికి 5 కిలోమీటర్స్ జోగాపూర్ ఉంటుంది. అక్కడ 7th వరకు ఉండే. 8th, 9th, 10th కోసం ఇక్కడికి వచ్చిన. ఇది 8th. ఇది మా ఆఫీస్. సో అది 9th class. Last India పటం ఉంది కదా, సో రండి. సో ఇది 10th class. ఇది మాకు ఇక్కడే 2005లో 10th అయిపోయింది. ఇంకా ఇదే మా ప్లే గ్రౌండ్. ఇక్కడ నుంచి అటు గోడ ఉంది కదా, అక్కడ నుంచి ఆ గోడ దుంకి, ఆ కొబ్బరి చెట్లు చాలా ఉండే అక్కడ. అక్కడ డైలీ లంచ్ చేసేది. సో స్వీట్ మెమొరీ చాలా. ఇవాళ అటు మొత్తులోపేట వెళ్ళి వస్తున్నాం అమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంటి వరకు. సో చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అప్పుడు వాటర్ ట్యాంక్ కూడా ఉంది. చాలా చెట్లు ఉండే, ఈ చెట్లు అప్పుడు కూడా ఉండే. ఇక్కడే ప్రార్థన చేసేది. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనుకుంటూ ఇక్కడే చేసేది. జనగణమన అన్ని పాడేది, కల్చరల్ ఈవెంట్ కూడా చేసేది. ఎంత పెద్ద గ్రౌండ్ అంటే చాలా పెద్ద గ్రౌండ్. సో వర్షాకాలం వచ్చిందంటే అప్పుడు ఇబ్బంది అయి ఉండే. ఇంత గ్రౌండ్లో లేవు, కొంచెం డౌన్ ఉండే, చాలా వాటర్ పోయేది ఇట్లా. సో ఇప్పుడైతే నాకు తెలిసి ఇక మట్టి పోసిర్రు కాబట్టి వాటర్ పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో ఇది మల్యాల గ్రామం, చందుర్తి మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. Thank you అండి అందరికీ.